Hi hello welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దిశలో చూసుకున్నట్లయితే రాజకీయం మున్సిపల్లో అన్ని పార్టీల దోస్తే ఎక్కడైతే హంగా ఏర్పడిందో, అలాగే ఎవరైతే పార్టీ వర్గాలు ఎవరైతే ఏంటి మేయర్ పదవిని దక్కించుకున్నారో వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని పార్టీలకు అమ్ముడుపోవడం లేదా రాజీకి రావడం, అలా అధికార పార్టీలోకి అట్లా వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా ప్రెసెంట్ ఇప్పుడు జరుగుతుంది. అయితే అసలు ఏంటి విషయం అన్నది మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇక అధికారం కోసం పార్టీల సిద్ధాంతాలు పక్కన పెట్టి అవసరమైనటువంటి స్థానాల్లో ఏకమైన Congress, BRS, BJP, CPI, MIM. So ఇది విషయం. మద్దతు మా నిర్ణయమే, రాష్ట్ర నాయకత్వానికి సంబంధం లేదు, లోకల్ లీడర్ల స్పష్టీకరణ. విషయంలోకి వెళ్దాం. సిద్ధాంతాలు, ప్రజల ఆశలు, ఆశయాలు, అభివృద్ధి, సంక్షేమ నినాదాలతో రాజకీయ పార్టీలను స్థాపిస్తుంటారు. పార్టీల్లో వ్యక్తులు, నాయకులు మారుతున్నా గానీ సిద్ధాంతాల్లో ఎలాంటి మార్పు ఉండదు. అయితే ఏదైనా విషయంలో విధానపరమైనటువంటి నిర్ణయాల్లో అప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ తెలంగాణ రాజకీయాల్లో కొంతకాలంగా చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికలతో పాటు తాజాగా జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్ లో ప్రజల సంక్షేమంతో సంబంధం లేకుండా కేవలం పదవులు దక్కించుకోవడమే లక్ష్యంగా నేతలు ముందుకు సాగుతున్నారు. పదవులు కొనుక్కోవడం, అమ్ముకోవడం సాధారణం అయిపోయింది. గెలిచిన అభ్యర్థులను ఎంతగానో కొనేందుకు భారీగా ఇస్తే అమ్ముడుపోవడానికి రెడీ అంటూ కొందరు నేతలు బహిరంగంగానే ప్రకటనలు చేస్తుండటం చర్చనీయాంశమైంది. అయితే మనం నాలెడ్జ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఏ రాజకీయ నాయకుడు కూడా మీకు మేలు చేస్తాడని అనుకోవద్దు. ఓటు మన హక్కు కాబట్టి మీరు ఓటు హక్కును వినియోగించుకోవాలి కాబట్టి వేస్తున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే పార్టీల వల్ల మనం తిట్టుకుంటున్నాం, మనం కొట్టుకుంటున్నాం, కొట్లాటలు జరుగుతున్నాయి. కానీ వీళ్ళందరూ ఒకటే, బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం వీళ్ళందరూ బయటికి వాడు అట్ట చేశాడు, ఆ పార్టీ వాడు ఇట్ట చేశాడు, ఈ పార్టీ వాడు ఇట్ట చేశాడు అని చెప్పేసి ఒకరి మీద ఒకరికైనా మనల్ని ఎదవల్ని చేస్తున్నారు అంతే. వీళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చేసరికి చూడండి అంతా ఒకటైపోయింది, మొత్తం ఒకటైపోయింది. ఒకటైపోయి వీళ్ళు గెలిచిన వాళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎంత అమౌంట్ ఇస్తే వాళ్ళకి లొంగిపోవడానికి కూడా రెడీగా ఉన్నారు. దీని బదులు పచ్చిగా చెప్పాలంటే ప్రాస్టిట్యూట్ బెటర్. అంత గలీజ్ నాయకులు తగలడ్డారు.
సో పదవే ముఖ్యం. ఇక రాష్ట్రంలోని అన్ని ప్రధాన పార్టీలు మున్సిపల్ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి అధికారం దక్కించుకోవాలనే లక్ష్యంతో పొత్తులు పెట్టుకున్నాయి. నిరంతరం తీవ్ర ఆరోపణలు చేసుకునే పార్టీలు సైతం మున్సిపాలిటీలో పొత్తులు పెట్టుకుని కౌన్సిల్ పీఠాలు గెలుచుకున్నాయి. కౌన్సిలర్లు గెలుచుకున్న పార్టీలు అభ్యర్థులు తమకు ఇంకా మంచి పదవి ఇస్తే ఏ పార్టీలోనైనా చేరుతాం అని ప్రకటించడం గమనార్హం. సో సై అంటే సై అంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు బద్ధ శత్రువుల్లో కనిపిస్తారు. వ్యక్తిగత విమర్శలు, ఆరోపణలతోటి మనం చూసుకున్న అన్ని ఎలక్షన్స్ లో కూడా కేటీఆర్ మీద కేటీఆర్ రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డి కేటీఆర్ మీద, కేసీఆర్ మీద వాళ్ళ కార్యకర్తలు మనకి మనకి గొడవ పెట్టేసి వాళ్ళు చక్కగా డార్క్ రూమ్ లో కూర్చొని మందేసుకుంటూ కూర్చొని ఉంటారు అనమాట ఈ రాజకీయ నాయకులందరూ కూడా. సో ఒక్కటే చెప్తున్నా, అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా సరే ఒక్కటే నిజమైతుంది. మీరు ఈ పార్టీల వాళ్ళు ఎక్కించేటటువంటి ఆ మత్తు ఏదైతే ఉందో, ఆ ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయాలి. అదే కదా మా పార్టీ వాడే మా నాయకుడు అని చెప్పేసి మీరు గమ్మున అదే మాటలు పట్టుకొని మీరు గొడవలకు వెళ్ళినా, వేరే కార్యకర్తలు మీరు గొడవలు పెట్టుకున్నా, పార్టీల విషయంలో మీరు కలవ చేసుకున్న సరే ఎదవలయ్యేది మీరే. ఎందుకంటే పైకి అంత డ్రామా నడుస్తుంది, ఒక డ్రామా కంపెనీ నడుస్తుంది. వెనక మనకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళందరూ ఒకటే చక్కగా డిన్నర్లు ఇచ్చుకుంటారు, లంచ్లకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు చూసారు, ఇప్పుడే ఈ ఎలక్షన్స్ లోనే గెలిచిన అభ్యర్థుల్ని ఎంతకైనా డబ్బులు ఇచ్చి కొనుక్కుందామని ఉద్దేశంతో వీళ్ళంటే, గెలిచిన వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఎంత డబ్బు ఇచ్చినా సరే, ఎంత ఇచ్చినా సరే ఆ ఇచ్చిన అమౌంట్ కి న్యాయం చేసేలాగా ఈ పార్టీలోకి జంప్ అయిపోవాలని చెప్పి బహిరంగంగానే వాళ్ళు మాట ఇస్తున్నట్టు వైనం మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి ఏమని, మీరు కరెక్టా కదా. ఏ పార్టీ ఇప్పుడు శుద్ధపూస మాటలు చెప్తారు కొంతమంది, పార్టీలోకి రాకముందు గెలకముందు అన్ని శుద్ధపూస మాటలు చెప్తారు. నేను ఈ పార్టీలోనే ఉంటా, నేను మీ ప్రజల సంక్షేమం చూస్తా, అది ఇది అని చెప్పేసి శుద్ధపూస మాటలు చెప్పేటోళ్ళందరినీ కూడా నమ్మద్దు. మంచిగా మీకు ఎవరైతే అనుకూలంగా పార్టీ పదవి వచ్చాక అందరూ ఒకటేలాగానే ఉంటారు. కాకపోతే ఏంటంటే వచ్చేదాకా మనం అందరినీ నమ్ముతాం, ఎవరు ఎలాంటి వాళ్ళన్నది వాళ్ళ బుద్ధులు బయటపడేదాకా మనకి ఎవరికి కూడా తెలియదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆలోచించుకుని ఈ ఓసర వెళ్ళి నాయకులను మాత్రం గెలిపించొద్దు. సరే, దీని గురించి విశ్లేషణ మనం గట్టిగా చూద్దాం. సో ఇక్కడ ఉంది, చూద్దాం.
సో ఇదే విషయం అన్నమాట. ఇక కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు వారీగా కొత్తగా ఎన్నికైన మేయర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్ల పార్టీల వివరాలు ఇక్కడ ఇచ్చేశారు. అయితే ఇక్కడ ఉంది మ్యాటర్. సై అంటే సై అంటుంటారు, కానీ మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్ విషయంలో పొత్తులు పెట్టుకొని జనాలను అయితే ఆశ్చర్యపరిచారు. అయితే బీజేపీకి వ్యతిరేకంగా ఒక్కటే పదవులను కైవసం చేసుకున్నారు. మరికొన్ని చోట్ల కాంగ్రెస్ కి వ్యతిరేకంగా బీఆర్ఎస్, బీజేపీ ఒకటే మున్సిపాలిటీని దక్కించుకున్నాయి. జాతీయ స్థాయిలో తీవ్రమైన సిద్ధాంత వైరుధ్యం ఉన్న కాంగ్రెస్, బీజేపీలు సైతం ఒకటయ్యాయి. జిల్లా స్థాయిలో పదవే ముఖ్యంగా పావులు కదిపాయి. ఇక కాంగ్రెస్ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ పుట్టిన పార్టీనే బీజేపీ కాగా అలాంటి పార్టీకి చెందిన వారు కాంగ్రెస్ తో జతకట్టడం విశేషం. ఇక కమ్యూనిస్టుల పార్టీ, సిపిఐ పార్టీలు కూడా సిద్ధాంతపరంగానే వ్యవహరిస్తాయని, ఆ నాయకులకు పదవులు అధికారం ముఖ్యం కాదనే పేరు ఉంది. కానీ ఈ ఎన్నికల్లో వాటన్నింటికి తిలోదకాలు ఇచ్చారనే అపవాదులు, విమర్శలను మూట కట్టుకున్నారు. సిపిఐ, సిపిఎంలు కూడా సిద్ధాంతాన్ని వదిలేసి తప్పుదారి పట్టాయని పలువురు మండిపడుతున్నారు. సిపిఐ, సిపిఎం ఒక్కో మున్సిపాలిటీలో ఒక్కో పార్టీతో పొత్తు పెట్టుకున్నాయి. సిపిఐ కొన్ని చోట్ల కాంగ్రెస్ తో, మరికొన్ని చోట్ల బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుంది. సిపిఎం కూడా బీఆర్ఎస్ తో, కాంగ్రెస్ తో వేర్వేరు మున్సిపాలిటీల్లో జత కట్టింది. ఇక పత్తు రాజకీయమే. ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఎవరు ఎక్కువ సీట్లు సాధిస్తే వారితోనే పొత్తు అంటూ చర్చలు, బేరసారాలు కూడా కుదుర్చుకున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ కూడా తమ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నామని, తమకు అధికారం, పదవులు పరమావధి కాదని చెప్పుకోలేని పరిస్థితికి చేరుకున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా అన్ని పార్టీలు ఇదే రూల్ పాటించాయి. తెలంగాణ ఏర్పాటు కోసం పుట్టినట్లు చెప్పుకుని బీఆర్ఎస్ సైతం చివరికి సమైక్యవాదాన్ని వినిపించిన చివరకు సిపిఎంతో పొత్తు పెట్టుకుంది. ఎలాంటి ఇబ్బంది ఎదురవుతుందనే భయంతో జనసేనతో ముందుకు సాగడానికి బీజేపీ నేతలు వెనకడుగు వేశారు. తెలంగాణ వాదులతో కలిసేందుకు ముందుకు రాలేదు. కానీ బీఆర్ఎస్ మాత్రం వాటిని పట్టించుకోకుండా తమది పత్తు రాజకీయ పార్టీ అనే విధానంతో ముందుకు సాగినట్లుగా విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. ఇది ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో ఉండేటటువంటి తమ ఏవైతే పార్టీ పర సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తుంగలో తొక్కి ఏ పార్టీలో అయితే అభ్యర్థులు గెలుచుకుంటున్నారో ఆ పార్టీలతో పొత్తు పెట్టుకొని వాటికి సంబంధించి బేరసారాలు కుదుర్చుకొని కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, సిపిఐ కాదు, సిపిఐ, సిపిఎం, బీజేపీ మొత్తం ఇవన్నీ కూడా ఏ మున్సిపాలిటీల్లో అయితే దాని యొక్క ప్రభావం ఎక్కువ, ఏ పార్టీ యొక్క ఇమేజ్ అనేటువంటిది ఎక్కువ ఉందో ఆ పార్టీ నాయకులతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అదే విధంగా గెలిచాక కూడా ఆ పార్టీ అభ్యర్థుల్ని ఎంతకైనా కొనేటట్టు రిమైనింగ్ పార్టీలు ఉన్నాయి. వాళ్ళు కూడా డబ్బు ఇస్తే వెళ్ళిపోదామన్న దీనితోనే ఉన్నారు. ఇంకా మరి పార్టీలు ఎందుకు, సిద్ధాంతాలు ఎందుకు, అందరూ ఒకటై రాష్ట్రాన్ని బాగు చేస్తే మంచిది. ఎందుకు ఇట్లా బయటకు ఒక మాట మాట్లాడతారు, లోపలికి ఒక మాట మాట్లాడతారు, మైండ్ లో ఒక మాట ఉంటుంది, నోటి నుంచి వచ్చేది ఒక మాట ఉంటుంది. వద్దు ఇవన్నీ. ఎందుకంటే ఒక్కసారి రాజకీయ పరంగా కూడా ఇమేజ్ అన్నది చెడిపోయిందంటే ఆ పార్టీలో ఉండేటటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ప్రజలు ససేమిరా నమ్మరు. సో భావి పురోగతికి ఏఐ మేలు. ఢిల్లీలో ఏఐ సమ్మిట్ ప్రారంభించిన ప్రధాని మోదీ, అలాగే సదస్సుకు అనూహ్య స్పందన, 2.5 లక్షల మంది నమోదు. భారత్ లో ఏఐ భారీగా ఉద్యోగాలను సృష్టించాలని చెప్పి సిఈఏ అనంత్ నాగేశ్వరన్ మాట్లాడడం జరిగింది. అలాగే 5 గ్రామాలు తిరిగిచ్చేయండి, మంత్రి తుమ్మలకు వెంకన్న విగ్రహం బహుకరిస్తున్న ఏపీ సీఎం. అయితే 5 గ్రామాలు ఏంటంటే ఏపీలో విలీనంతో పరిపాలన, భద్రతారీత్యా ఇబ్బందులు, తిరుమలలో తెలంగాణ భక్తుల కోసం 5 ఎకరాలు ఇవ్వండి అంటూ పెద్దవాగు మరమ్మతుల ఖర్చులో 85% నిధులు కేటాయించినట్టు ఏపీ సీఎం చంద్రబాబుకు మంత్రి తుమ్మల ఇక్కడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక మున్సిపల్లో పై చేయి 6 మేయర్, 86 చైర్మన్ స్థానాలు కాంగ్రెస్ కైవసం, 17 మున్సిపాలిటీలకు బీఆర్ఎస్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ వశం, ఒక కార్పొరేషన్ 2 చైర్మన్లు బీజేపీ సొంతం. ఉద్రిక్తతల నడుమ చైర్మన్ మేయర్ల ఎన్నిక, గులాబీ కాంగ్రెస్ కేడర్ల మధ్య హోరాహోరీ పోటీ నడుస్తుంది. ఇక కోరం లేక 11 చోట్ల ఎన్నికల వాయిదా, ఇక నేడు మరోసారి నిర్వహణ జరుగుతుంది. ఇక్కడ మంచిర్యాల మేయర్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మధుకర్. ఇక్కడ పార్టీ మున్సిపాలిటీ కార్పొరేషన్లు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలో 92 మున్సిపాలిటీ కార్పొరేషన్లు ఉన్నాయి, బీఆర్ఎస్ లో 17 మున్సిపాలిటీ కార్పొరేషన్లు ఉన్నాయి, బీజేపీ అయితే 3 మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయి. ఇక వాయిదా చూసుకున్నట్లయితే 11, మొత్తం 123 మున్సిపాలిటీ కార్పొరేషన్లు ఉన్నాయి. ఇక ఫలించిన సీఎం రేవంత్ రెడ్డి వ్యూహం, సర్వే అంచనాలు మించిపోయిన కాంగ్రెస్, 90కు పైగా చైర్మన్ అలాగే మేయర్ పీఠాలు హస్తగతం. ఇక జేఈఈ మెయిన్స్ లో తెలుగు విద్యార్థుల హవా. జనవరిలో జరిగిన జేఈఈ మెయిన్స్ పరీక్షకు సుమారు 13 లక్షల విద్యార్థులు హాజరవ్వగా సోమవారం ఫలితాలు విడుదలయ్యాయి. ఇక ఫలితాల్లో దేశవ్యాప్తంగా 12 మందికి 100% వచ్చింది. ఇక రాజస్థాన్ నుంచి 3గురికి, ఏపీ నుంచి 2రికి, తెలంగాణ, ఢిల్లీ, బీహార్, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర, గుజరాత్ నుంచి ఒక్కొక్కరికి చెప్పిన 100% పర్సెంటేజ్ సాధించారు. మరి తెలంగాణ నుంచి వివన్ శర్వత్ మహేశ్వరి, ఏపీ నుంచి నరేంద్ర బాబు గారు, మహిత్ పసల మోహిత్, వీళ్ళందరూ కూడా సత్తా చాటారు ఈ జేఈఈ మెయిన్స్ లో.
ఇక సన్నాలకు బోనస్ 514 కోట్ల రూపాయలు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతుల ఖాతాల్లోకి ఇవి నేరుగా వెళ్తాయి. 2.17 లక్షల మంది అన్నదాతలకు ఇది లబ్ధి చేకూరుస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా 1,93,939.58 కోట్ల రూపాయలు చెల్లింపు. ఇక ఖరీఫ్ లో సన్నవడ్ల కొనుగోలుకు సంబంధించి పెండింగ్ బోనస్ బకాయిలు చూసుకున్నట్లయితే 514.36 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం సోమవారం అయితే విడుదల చేసింది. ఇక క్వింటాల్ కు 500 రూపాయలు చొప్పున బోనస్ రూపంలో రైతుల ఖాతాల్లో నేరుగా మనకి ఇక్కడ జమ కానున్నాయి. దీంతో సుమారు 2.17 లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా లబ్ధి పొందనున్నారు. ఇక పెండింగ్ బకాయిలు దాదాపుగా పూర్తిగా చెల్లించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇక రెండు బోర్డు ఎగ్జామ్స్ రాయాల్సిందే. అయితే మొదటి పరీక్షల్లో అన్ని సబ్జెక్టులకు హాజరు కావాలి. 3 లేదా అంతకంటే ఎక్కువ సబ్జెక్టులకు హాజరు అవ్వకపోతే రెండో పరీక్షకి వాళ్ళు అనర్హులు. ఇక 10వ తరగతి ఎగ్జామ్స్ పై సిబిఎస్ఈ క్లారిటీ ఇచ్చింది. ఇక 2006 నుంచి అమల్లోకి వచ్చేటటువంటి 10వ తరగతి బోర్డు పరీక్షలపై సిబిఎస్ఈ మరోసారి కీలక స్పష్టత ఇచ్చింది. విద్యార్థుల తల్లిదండ్రుల సందేహాల నేపథ్యంలో సోమవారం అయితే ఒక ప్రకటన అయితే ఈ బోర్డు విడుదల చేయడం జరిగింది. ఇందులో మొదటి బోర్డు పరీక్షకు అందరూ హాజరు కావాల్సిందేనని తేల్చి చెప్పింది. ఇక మొదటి పరీక్షల్లో 3 లేదా అంతకంటే ఎక్కువ సబ్జెక్టులకు హాజరు కాకపోతే రెండో బోర్డు పరీక్షకు అర్హత ఉండదని బోర్డు అయితే స్పష్టం చేసింది. ఇక ఏది ముందు గ్రేటర్ ఎన్నికల, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మళ్ళీ ఎన్నికల నగారా మోగపోతుంది. మరో ఎలక్షన్ కు సర్కారు సిద్ధమైంది. దీని గురించి ఆరా తీస్తున్నారు ప్రభుత్వ పెద్దలు. మున్సిపల్ విజయం కలిసి వస్తుందని ధీమా ఏప్రిల్లోనే పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో భారీ విజయం సాధించి మంచి ఊపులో కనిపిస్తున్నటువంటి అధికార పార్టీ మరో ఎన్నిక నిర్వహించేందుకు ప్లాన్ చేస్తుందని తెలుస్తోంది. ఇక ముందుగా కోర్ అర్బన్ ఏరియాలో చూసుకున్నట్లయితే 3 కార్పొరేషన్లు అంటే జిహెచ్ఎంసీ, సిఎంసి, ఎంఎంసీ ఎన్నికలు నిర్వహించడమా లేకపోతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్లడమా అనేటటువంటి ఆలోచనలు కూడా చేస్తుంది. అయితే ఏ ఎన్నికను ముందు నిర్వహిస్తే రాజకీయంగా ఉపయోగపడుతుంది అని కూడా పలు కోణాలను ఆరా తీస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తోంది. మరి ఇప్పటికే ప్రాథమిక స్థాయిలో చర్చలు జరిగాయని ఈ నెలాఖరులోపు క్లారిటీ వస్తుందని మంత్రులు కూడా చెప్తున్నారు. ఇక మార్చి మొదటి వారం లేదా రెండో వారంలో ప్రారంభమయ్యేటటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నెల చివరి వరకు జరగనున్నాయి. అదే సమయంలో అధికారులు, మంత్రులు బడ్జెట్ సెషన్స్ లో బిజీలా ఉంటున్నారు. కావున ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు కాబట్టి ఇక చర్చాపచర్చల అనంతరం కూడా వాళ్ళు ఒక డేట్ ని ఫిక్స్ చేయడం జరుగుతుంది.
కేసు బతికేస్తాడు. మృతదేహానికి 4 రోజులుగా ఫ్యామిలీ ప్రార్థనలు దుర్వాసన రావడంతో పోలీసులకు ఇరుగు పొరుగు ఫిర్యాదు. ఫ్రిజర్ లో కుళ్ళిన స్థితిలో మహిళ మృతదేహం అంబులెన్స్ లో స్వగ్రామానికి తరలింపు. కూకట్పల్లిలో ఘటన వెలుగులోకి తీసుకొచ్చింది. కాలం కంప్యూటర్ తో పోటీ పడి పరిగెడుతుంటే మన వాళ్ళు మాత్రం ఏసు వచ్చి బతికిస్తాడు, వాళ్ళు వచ్చి బతికిస్తారు, వీళ్ళు వచ్చి బతికిస్తారు అని చెప్పి ఎంత మూఢ నమ్మకంలోకి ఆ బ్రెయిన్ వెళ్ళిపోతుందన్నది ఈ సంఘటనే మనకి ఉదాహరణ. కూకట్పల్లిలో ఒక ఆమె చనిపోతే ఆ చనిపోయిన ఆమెని ఏసు వచ్చి బ్రతికిస్తాడని చెప్పేసి ఫ్రీజర్ లో 4 రోజులుగా శవాన్ని అట్లనే పెట్టి ఆ ఫ్యామిలీ మొత్తం ప్రార్థనలు చేశారంట. మరి ఆ దానికి సంబంధించి ఏంటంటే చుట్టూ స్మెల్ రావడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసుల ఆధ్వర్యంలో ఆ శవాన్ని తీసుకెళ్లి.